హలో ఫ్రెండ్స్, నేను శరణ్యాని. ఇవాళ సంసారం ఒక సాగరం ఇరవై ఆరో భాగం చదువుకుందాము. రాసిన వారు మీనా ముక్తేశ్వర్ గారు. జగపతి అక్క మాటలు గుర్తు తెచ్చుకున్నాడు. అవును, పొలిమేర దేవతకి రక్తార్పణం చేస్తానన్నాను. మైలుపోవడమే చెయ్యాలనుకున్నాడు. మధ్యలో ఒకరోజు నిస్సారంగా గడిచిపోయింది. అందరూ బాధతో కంటితడి పెట్టుకుంటానే ఉన్నారు. చిన్ననాటి తమ గుర్తులు చెప్పుకుంటానే ఉన్నారు. పలకరించే వాళ్ళు పలకరించి వెళ్తున్నారు. ఎంత చిత్రంగా ఉంది వారసుడు లేకుండా పోవడం, వెంటనే ఆమె ప్రాణం పోవటం చాలా విచిత్రమే అనుకున్నారు కొందరు. మరుసటి రోజు పంతులు గారు రావడం, దిన కార్యక్రమాలు పూర్తి చేసుకున్నారు. సీతమ్మ గౌరమ్మ దంపతులు కూడా వచ్చారు. అమ్మాయి పరిస్థితి ఎందుకు ఇలా ఉంది అని అడిగాడు శివయ్య శేషగిరిని. శేషగిరి పక్కకు తీసుకువెళ్ళి జరిగిన విషయాన్ని చెప్పాడు. ఏమీ జరగలేదు, కానీ విషయం బయటకు వస్తే నానా నిందలు వస్తాయి, అందుకనే రహస్యంగా ఉంచాము అని జరిగిన మాటను వివరంగా చెప్పాడు. ఇంత జరిగిందా? అమాయకంగా అందంగా ఆడపిల్ల ఉంటే ఇన్ని బాధలు భరించాలా అని అమాయకురాలైన జాహ్నవి వైపు బాధగా చూశారు శివయ్య. మధ్యాహ్నానికి చుట్టాలందరూ వెళ్ళిపోయారు. శివయ్య దంపతులు సీతమ్మ కూర్చుని ఉన్నారు. శేషగిరి విషయం చెప్పాడు. మా చెల్లెలు వరలక్ష్మి వాళ్ళ అత్తగారింటికి వెళ్ళిపోతున్నది. జగపతి వాళ్ళు కూడా అక్కడే ఉండడానికి వెళ్తున్నారు. ఎన్ని సంవత్సరాలు చేసినా ఇక్కడ ఎదుగో పొదుగో లేని జీవితం, అందుకనే అందరం ఇలా నిర్ణయించుకున్నామని చెప్పాడు శేషగిరి శివయ్య వాళ్ళతో. అంత దూరం వెళ్ళిపోతే నా కూతురు అంటూ సీతమ్మ గారు కళ్ళ నీళ్ళు పెట్టుకున్నారు. వరలక్ష్మి మాట్లాడుతూ, బాధపడకండి అక్క, జగపతి జాహ్నవి మాకు దగ్గరలో ఉంటారు. మా కుటుంబం చాలా పద్ధతిగా ఉంటుంది. ఎవరి విషయంలో భయం లేదు. అక్కడికి వెళ్ళగానే చేతిలో పని కూడా ఉంది, జగపతికి ఇబ్బందే లేదు అంటూ అక్కడున్న పచారీ కొట్టి విషయం చెప్పింది వరలక్ష్మి. అయినా నా కూతురు ఇలా ఎందుకుందో అర్థం కావడం లేదంటూ ఏడుస్తూ ఉన్నారు సీతమ్మ. తల్లి దగ్గరకు వచ్చి ఒడిలో పడుకుని వింటూ ఉన్నది తప్ప ఏవి ఉలుకు పలుకు లేదు, నవ్వు లేదు జాహ్నవిలో. కొంత జాహ్నవి కోసం కూడా తీసుకువెళ్తున్నాను. అక్కడ మానసిక వైద్యులు ఉన్నారు. ఆయన భార్య ఆయుర్వేద మందులు ఇస్తుంది. జాహ్నవికి అక్కడ తప్పక నయం అవుతుంది, దిగులు పడకక్క. జాహ్నవి నీకు ఎలాగో నాకు కూడా అంతే అంటూ కళ్ళనీళ్ళు పెట్టుకున్న వరలక్ష్మిని చూసి అందరూ ఎంతో ధైర్యం తెచ్చుకున్నారు. పైగా జాహ్నవి కూడా వరలక్ష్మి గురించి మంచిగా ఎన్నో సంగతులు చెప్పేసరికి వరలక్ష్మి అంటే తెలియని గౌరవం, అభిమానం గౌరమ్మకు సీతమ్మకు ముందే కలిగాయి. అన్నీ తెలిసిన వాళ్ళు మీరు ఎలా నిర్ణయించుకుంటే అలాగే అంటూ, కానీ జాహ్నవి ఇకనైనా తెలివిగా తెచ్చుకుంటే బాగుండు అంటూ కళ్ళు తుడుచుకున్నారు సీతమ్మ. జగపతి బయటకు వెళ్ళి ఊరి పొలిమేర దేవత దగ్గర త్రిశూలం మీద రక్తార్పణం చేశాడు.
త్రిశూలం మీద చేతిని ఒకసారిగా మనసులో ఉన్న బాధనంతా తెచ్చుకుని గట్టిగా గుచ్చేసరికి రక్తం చివ్వున చిందింది. అక్కడున్న అమ్మవారి కాళ్ళ మీద కూడా పడింది. ఆ తల్లి పాదాల దగ్గర దండం పెట్టుకుని జీవితంలో తప్పులు చెయ్యను, నా భార్యను జాగ్రత్తగా చూసుకుంటాను, మమ్మల్ని కాపాడు తల్లి అని మనసులో ప్రార్థించాడు. నా అన్న జీవితాన్ని కూడా సరిచేయంటూ కోరుకున్నాడు. మామూలుగా చేతికి టవల్ కట్టుకున్నట్టు కట్టుకుని వచ్చాడు జగపతి. అప్పటికి వరలక్ష్మి జాహ్నవిని తీసుకుని వాళ్ళ అమ్మను గౌరమ్మను శివయ్య గారిని తీసుకుని బామ్మగారి దగ్గరికి వెళ్ళింది. జరిగిన విషయాన్ని చెప్పింది వరలక్ష్మి. మంచి నిర్ణయం తీసుకున్నావు, కానీ నువ్వు అలవాటు అయ్యావు. నీ పెళ్ళయ్యాక నీ మీద దిగులుగా ఉండేది. ఇప్పుడు జాహ్నవి అలవాటయింది, అది కూడా వెళ్ళిపోతే బాధగా ఉంది. అమ్మాయి గండం సమస్య పోయింది. ఇంత తొందరగా ఈ సమస్య తీరుతుందనుకోలేదు. గండము చావులు అన్నీ కూడా ఆమె జాతకంలో ఉన్నాయని భయపడ్డాను, కానీ అన్నీ ఈ విధంగా తొలగిపోయాయి. సంతోషం. ఇక జాహ్నవి ఆరోగ్యంగా బాగుండడమే కావాలి. తన జాతకంలో ముగ్గురు సంతతి ఉన్నారు అంటూ బామ్మగారు చెప్పారు వరలక్ష్మికి. దగ్గరకు తీసుకుని మురిసిపోయారు. బామ్మగారు జై గట్టిగా పట్టుకుని బాధపడుతుంది జాహ్నవి. బామ్మగారు అమ్మవారి బొట్టు తీసి జాహ్నవి నుదుటిన పెట్టమని వరలక్ష్మికి చెప్పారు. సీతమ్మను చూసి ఎంతో అందమైన మంచి అమ్మాయివి, కానీ జీవితంలో సుఖపడలేదు కదూ అని అడిగారు బామ్మగారు. ఒక్కసారిగా కళ్ళ నీళ్ళు చిందాయి సీతమ్మకు. అమ్మా అంటూ బామ్మగారి పాదాలకు నమస్కరించుకుంది సీతమ్మ. నీ కూతురు గురించి ఏమాత్రం ఆలోచించకు, ఆమె భవిష్యత్ ఇకపై బాగుంటుంది అని అంటున్నప్పుడు జగపతి వచ్చాడు బామ్మగారింటికి. లోపలికి రాకుండా బయట నిలబడ్డాడు. రా జగపతి అన్నారు నవ్వుతూ బామ్మగారు. చాలా మంచివాడివి, భార్యను బిడ్డలా చూసుకుంటున్నావు, బిడ్డ మనసున్న అమ్మాయిని భార్యగా చూసుకున్నావు. చంద్రుడికి చిన్న మచ్చ ఉన్నా చంద్రుడి వెలుగులు ఎప్పటికీ తగ్గవు. చేతికి ఏమైంది అంటూ అడిగింది బామ్మగారు. జగపతి తను అనుకున్న విషయం అమ్మవారి ముందు రక్తార్పణం చేసిన విషయం అన్నీ చెప్పాడు. అందరూ ఆశ్చర్యంతో ఆనందంతో చూశారు జగపతి వైపు. చాలా మంచి విషయం, ఇక మీ జంటకి ఏ ఆపదలు రావు. అర్ధరాత్రి అమావాస్య గడియలు పోయినా చీకటి తొందరగా తొలగిపోదు, అందువల్ల కంగారు పడకు, వెలుతురు తప్పకుండా వస్తుందని జగపతికి నుదుటిన బొట్టు పెట్టారు బామ్మగారు. మేము రేపు ఉదయాన్నే బండికి వెళ్తున్నాం బామ్మ అంటూ వరలక్ష్మి బామ్మగారి పాదాలకు నమస్కరించింది. కృష్ణుడు పూజలు చేశావు, మంచి కుటుంబం దొరికింది. ఈనాడు వెళ్ళిపోతున్నాం, మళ్ళీ మీరు కనపడేసరికి నేను ఉండకపోవచ్చు. మీ అందరికీ నా దీవెనలు అంటూ బామ్మగారు కళ్ళనీళ్ళు పెట్టుకున్నారు. బామ్మగారి కంట్లో నీళ్ళు చూసి జాహ్నవి పెద్దగా ఏడుస్తూ బామ్మగారిని కౌగిలించుకుంది.
మీ తల్లి ఇంత లక్షణంగా ఉండబట్టి ఇంత మంచి అమ్మాయివి పుట్టావు. బిడ్డలను కనగలం గాని రాతలు కనలేము అన్నట్టు నీ జాతకం మరీ దారుణం అంటూ సీతమ్మ వైపు చూసి బాధపడ్డారు బామ్మగారు. నా సంగతి ఏమైపోయినా పర్వాలేదు, నా బిడ్డలు ఇద్దరు చల్లగా ఉంటే అంతే చాలు అంటూ కళ్ళనీళ్ళు పెట్టుకుని బాధపడింది సీతమ్మ. నీ పిల్లలిద్దరూ ఇక బాగుంటారు, ఉన్న దోషాలన్నీ పోయాయి. ఏదైనా కనపడిన మాయ ఉంటే అది జగపతి రక్తార్పణంతో పోయింది. ఇక నువ్వు సంతోషంగా ఉండొచ్చు, బిడ్డల విషయంలో బాధపడకు, ఆ సర్వేశ్వరుణ్ణి పూజించుకో, మనసు ప్రశాంతంగా ఉంటుంది అని చెప్పారు బామ్మగారు. బామ్మగారి దగ్గర సెలవు తీసుకుని ఇంటికి వెళ్ళిపోయారు అందరూ. బ్యాంకులో డబ్బుల సంగతి అన్నీ చూసి రెడీగా పెట్టాడు శేషగిరి. మరుసటి రోజు ఉదయం తెల్లవారుజాము నాలుగు గంటలకు బయలుదేరారు అందరూ. అంజమ్మ పక్కకు వచ్చి అక్క వెళ్ళి వస్తానని చెప్పింది జాహ్నవి కన్నీరు పెట్టుకుంటూ. జాహ్నవి, నన్ను క్షమించు తల్లి, నేను నీ పట్ల ప్రవర్తించిన రాక్షసత్వానికి దేవుడు నాకు పెద్ద శిక్ష విధించాడు. దేవుడు లాంటి భర్త నాకు ఉన్నా ఆయన మాటలు లక్ష్య పెట్టక నేను మాత్రం మూర్ఖురాలుగానే ఉన్నానని మనసులో అనుకుని కన్నీరు పెట్టుకుంది అంజమ్మ. అక్క అంటూ అంజమ్మ ఒడిలో వాలిపోయింది జాహ్నవి. పిచ్చి తల్లి, ఎందుకో నేను నాకు నువ్వు నా బిడ్డలా అనిపిస్తున్నావు. ఇలా నా ఒడిలో పడుకుంటే నేను గొడ్రాల్ని కాదు, నువ్వు నా బిడ్డ, నా ఒడిలో చేరావు. భగవంతుడు నా తప్పులను క్షమిస్తే అంతే చాలు. మీకు పుట్టిన బిడ్డలను నా బిడ్డలుగా అనుకుంటానని మనసులోనే అనుకుంటూ రోదిస్తుంది అంజమ్మ. ఇక రండి, ట్రైన్కి టైం అవుతుంది అంటూ కళ్ళు తుడుచుకున్నాడు శేషగిరి ఎంతో బాధను దాచుకుంటూ. పుట్టి బుద్ధి వచ్చాక అన్న తమ్ముళ్ళు ఎప్పుడూ దూరంగా లేరు. ఈరోజు దూరం అయిపోతున్నాము, అమ్మ వెళ్ళిపోయింది. ఎప్పుడు వరలక్ష్మి వచ్చి వెళ్తుంటే బాధగా ఉండేది. ఇప్పుడు నా తమ్ముడు వాళ్ళు కూడా వెళ్ళిపోతున్నారని లోపల లోపల కుంగిపోతున్నాడు శేషగిరి. లేదు, ధైర్యంగా పంపించాలి నా తమ్ముణ్ణి, వాడు అక్కడికి వెళ్ళాక ఆనందంగా ఉండాలి. నాకు వచ్చిన ఆలోచనే కరెక్ట్ అని మనసు దిట్టో చేసుకున్నాడు శేషగిరి. అక్క నువ్వు ఒకదానివే ఇక్కడ వద్దు, పాము వస్తుంది, నువ్వు కూడా చచ్చిపోతావు, అందుకే నాతో వచ్చేయ్ అంటూ ఏడుస్తోంది జాహ్నవి. తోడికోళ్ళైనా ఎంత ప్రేమను పెంచుకుంది నా మీద. అయ్యో భగవంతుడా, నా బుద్ధి గడ్డి తిని ఇంటిని అన్ని విధాలుగా నరకం చేశాను, ఇప్పుడు ఏడుస్తున్నానని పైకి మాట అని ఏడవటానికి కూడా అవకాశం లేదు. ఎందుకంటే అంజమ్మను ఎవ్వరూ నమ్మరు. రైలు ఎక్కడానికి భయపడింది జాహ్నవి. మేమున్నాం కదా అంటూ వరలక్ష్మి ఎంతో బుజ్జగింపుగా తీసుకువెళ్ళి తన ఒడిలోకి తీసుకుంది. ట్రైన్లో కూర్చున్న తర్వాత నాకు భయం వేస్తుందమ్మా అంటూ ఉంది జాహ్నవి. లేదమ్మా, చాలా బాగుంటుంది, చాలామంది పిల్లలు ఎక్కుతారు ఇందులో అని నవ్వింది వరలక్ష్మి. రైలు కదిలింది. శివయ్య దంపతులు సీతమ్మ కూడా జాహ్నవి భర్తతో దూర తీరాలకు వెళ్ళిపోతుంటే బాధను దిగమించుకుని వీడ్కోలు చెప్పారు.
శేషగిరి కూడా దుఃఖాన్ని దిగమింగి కొన్ని వీడ్కోలు చెప్పారు. కానీ శేషగిరి కళ్ళల్లో నీళ్లు జగపతి గమనించాడు. అలాగే జగపతి కళ్ళల్లో నీళ్లు శేషగిరి గమనించాడు. అన్నతమ్ములను ఎవరూ విడదీయలేరు అనుకున్న కాలం విడదీస్తుంది. పడవెక్కి వెళ్ళిపోయారు శివయ్య దంపతులు, సీతమ్మ. శేషగిరి చెరువు గట్టున కూర్చుని లోలోపల ఏడుస్తూ ఉన్నాడు. అమ్మా, నువ్వు వెళ్ళిపోతూ తమ్ముణ్ణి కూడా నాకు దూరం చేశావు, నేను ఒంటరి వాడిని అయిపోయా అంటూ లోపల లోపల బాధపడుతున్నాడు శేషగిరి. ఏవండి అన్న పిలుపు విని వెనక్కి తిరిగి చూశాడు. ఎదురుగా సావిత్రి. శేషగిరి కళ్ళు తెరుచుకొని చెరువు మీద నుండి చల్లటి గాలి ముఖానికి విసురుతూ ఉంటే పక్కకు తిరిగి చూశాడు. ఎదురుగా సావిత్రి ఉంది. సావిత్రి అంటూ పిలిచిన శేషగిరి పిలుపు అతని గుండె లోతుల్లో నుండి గొంతు అంచులు దాటి వచ్చినంత భారంగా అనిపించింది. ఎందుకంత బాధగా ఉన్నారు అన్నది సావిత్రి. ఎక్కడికి వెళ్ళిపోయావు సావిత్రి? ఇన్నాళ్ళు ఏమైపోయావు? ఏమీ తెలియకుండా ఇప్పుడొచ్చి ఎలా ఉన్నారని ఎన్నో ఏళ్ళ తర్వాత అడుగుతున్నావా అన్నాడు శేషగిరి చాలా బాధగా. తెలియని దుఃఖం తన్నుకొస్తుంటే కళ్ళు తుడుచుకుంటూ కూర్చోండి అంటూ శేషగిరికి ఎదురుగా ఉన్న ఒక రాతి మీద కూర్చుంది శేషగిరి సావిత్రి. కళ్ళల్లో ఉన్నదేదో కనులకే తెలుసు. కళ్ళల్లో ఉన్నదేదో కనులకే తెలుసు. రాళ్ళల్లో ఉన్న నీరు కళ్ళకెలా తెలుసు? నాలో ఉన్న మనస్సు నాకు గాక ఇంకెవరికి తెలుసు? కళ్ళలో ఉన్నదేదో కన్నులకే తెలుసు, రాళ్ళలో ఉన్న నీరు కళ్ళకెలా తెలుసు? కళ్ళలో ఉన్నదేదో కన్నులకే తెలుసు, రాళ్ళలో ఉన్న నీరు కళ్ళకెలా తెలుసు? నా మనసు నాకు గాక ఇంకెవరికి తెలుసు అంటూ దూరంగా ఉన్న కాకా హోటల్ నుండి పాట వినిపిస్తుంది చాలా చిన్నగా. ఒకరి గుండె చప్పుడు మరొకరికి వినిపించేంత నిశ్శబ్దమైన ఊహించని వాతావరణం ఏర్పడింది. చెరువులో వికసించిన కలువలు మబ్బుల్లో దాగిన సూర్యుడి వైపు చూసి ఒక పక్కకు తలలు వంచుకున్నాయి. శేషగిరి వైపు సావిత్రి అనుకోకుండా దేవుని దర్శనం అయినప్పుడు ఆరాధనగా చూస్తున్నట్టు అలా చూస్తూ ఉండిపోయింది. తన ప్రాణం తన ఎదురుగా కూర్చున్నట్లు, వేరే ప్రపంచం తనకేమీ లేని ఒంటరిని అన్నట్టు శేషగిరి చూస్తున్నాడు సావిత్రి వైపు. చెరువులోని కలువ పువ్వుల వైపు చూస్తూ మబ్బులు కమ్మిన వాతావరణంలో చల్లని గాలి తగులుతుంటే ఆ గాలికి తుమ్మెద రెక్కలు వంటి తన జుట్టును సవరించుకుంటూ అలవోకగా శేషగిరి వైపు చూస్తుంది సావిత్రి. సావిత్రి జరిగిన గతం చెప్పడానికి శేషగిరి వైపు చూసి మొదలుపెట్టింది.
ఆ రోజు నేను ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత మన సంగతి ఎవరి ద్వారానో తెలుసుకున్న మా అమ్మ ఆ రోజు రాత్రికి కన్నెరకం చేయాలని అన్ని ఏర్పాట్లు చేస్తున్నారు. ఏం చేయాలో తెలియలేదు. నా మనసు చావడానికి చాలా అందంగా నా మన్ అలంకరించారు. అద్దంలో నా అందం నన్ను కబళించే రాక్షసిలా కనిపించింది. భయపడిపోయాను. నన్ను కోరుకుంటున్న ఆ దుర్మార్గుడి ముఖం కూడా నేను చూడాలి అనుకోలేదు. చిన్నగా మా ఇంటి వెనుక వైపు నుండి తప్పించుకున్నాను. బావిలోకి దూకి చచ్చిపోదాం అనుకున్నాను. కానీ ఎవరో వస్తున్న అలికిడి విని అక్కడి నుంచి పారిపోయాను. నా కోసమే ఆగినట్లు అక్కడ ట్రైన్ ఆగింది. వెంటనే ట్రైన్ ఎక్కేశాను. ఒళ్ళంతా నగలతో, పెళ్లి బొట్టుతో, పట్టుచీర పూల జడతో అందంగా ఉన్న నా వైపు అలాగే చూశారు ఆ పెట్టెలో కూర్చున్న వాళ్ళు. భగవంతుడా, ట్రైన్ తొందరగా కదిలితే బాగుండు అని దేవుడికి దండం పెట్టుకున్నాను. అంతే, ట్రైన్ వేగంగా అక్కడి నుండి వెళ్ళిపోయింది. నా మనసు ఆ ప్రాంతాల నుండి దూరంగా పారిపోవాలని ఎంత బలంగా అనుకుందో ఆ రైలుకి తెలిసిపోయింది. అది రిజర్వేషన్ బోగి అని తెలిసి అక్కడే కింద కూర్చున్నాను భయంతో. ఒక పెద్ద వయసు ఆయన పైన కూర్చో తల్లి అని చెప్పారు. అంతే, పైన కూర్చున్నాను లేచి. అరవై ఏళ్ల పైచిలుకు ఉన్న ఆయన వైపు అలాగే గౌరవంగా చూశాను. ట్రైన్ రాష్ట్రాలు దాటుకుంటూ వెళ్ళిపోతుంది. చీకట్లో ఎటో దూరంగా ఒంటరిగా పరిగెడుతున్న భావన కలిగింది. నా మనసులో మీరు, మీ రూపం అలాగే ఉంది. కళ్ళల్లో నీటిగా మిలిగి మిగిలింది. మీ అమ్మగారి సంగతి తెలుసు. ప్రాణం పోయినా ఆమె మన పెళ్ళికి ఒప్పుకోదన్న విషయం వేరొకరి ద్వారా తెలిసింది. అందుకే మీకు కూడా ఏమీ చెప్పకుండా వెళ్ళిపోయాను. పెళ్లి నుండి తప్పించుకుని వచ్చావా, నీకు ఇష్టం లేని పెళ్లి చేస్తున్నారా అని అడిగారు ఆ పెద్దాయన. అలాగే భయంగా చూస్తున్న సావిత్రి కళ్ళల్లో నీళ్ళను చూసి ప్రశ్నలు అడగడం మానేశారు రామచంద్రం గారు. చెప్పడం ఇష్టం లేకపోతే వద్దులేమ్మా అని తనతో పాటు సావిత్రికి భోజనం తెప్పించారు. పొద్దున్న ఉప్మా తినడమే మళ్ళీ ఏమీ ముట్టని సావిత్రికి ఆకలి మండిపోతూ గబగబా తినేసింది. ఎక్కడికి వెళ్తున్నావు అని అడిగారు రామచంద్రం గారు. అన్నదాత మీరు, మీకు అబద్ధం చెప్పకూడదు. నేను ఎక్కడికి వెళ్తున్నానో నాకే తెలియదు. నాకంటూ ఏమీ లేదు. ఒక భయంకరమైన వాతావరణం నుండి తప్పించుకుని పారిపోయి వచ్చానంటూ ఏడుస్తూ చెప్పింది సావిత్రి. అయితే నువ్వు నాతో రామ్మా ఇంటికి అంటూ తనతో తీసుకువెళ్లారు. రాజస్థాన్ ప్రాంతంలో ఎప్పుడో స్థిరపడ్డ తెలుగువారి కుటుంబం వారిది. మరి ఇంటికి వెళ్ళాక నా మనసులో ఉన్న భయం పోయింది. ఎంతో ఆస్తిపరులు వైదేహి గారు ఆయన భార్య. మంచం మీద నుండి లేవలేరు. పక్షవాతం వచ్చి ఇరవై ఏళ్ల నుండి మంచంలోనే ఉంటున్నారు. ఆమెకు అన్ని పనులు చేయడానికి పని వాళ్ళు ఉన్నారు. కానీ భోజనం పెట్టడం, ఆమెను జాగ్రత్తగా చూడడం, మందులు వేయడం, ఇంజెక్షన్ చేయడం అన్ని పనులు కూడా రామచంద్రం గారు చూసుకుంటారు. భార్య మీద ఎంత ప్రేమ అని చూసి ఆశ్చర్యపోయాను.
ఆడదంటే అవసరానికి ఉపయోగపడే ఒక అంగడి బొమ్మలా కాకుండా ఆడది అంటే ఒక తల్లిలా చూసుకునే భర్త కూడా ఉంటారా అని వారిద్దరిని చూశాక తెలిసింది. ముప్పై ఏళ్ల వయసులో వైదేహి గారికి మొదటిసారిగా గర్భం వచ్చిందంట. ఆమెకు అనుకోకుండా పెరాలసిస్ వచ్చి గర్భం పోయి మంచం మీదే జీవితంలా అయిపోయారు. అప్పటి నుండి రామచంద్రం గారు వైదేహి గారిని కంటికి రెప్పలా చూసుకుంటున్నారు. అంత ఆస్తికి వారసుడు లేరని బంధువులు ఎంతమంది చెప్పినా ఆయన పెళ్లి చేసుకోలేదు. సావిత్రి వెళ్ళిన దగ్గర నుండి వైదేహి గారికి అన్ని పనులు ఆమె చూసేదు చూసేది. అమ్మా అని పిలువు అనేవారు వైదేహి గారు. అమ్మా, మీలాంటి పెద్దలను అని సంశయంగా చూస్తున్న సావిత్రిని నీకు అభ్యంతరం ఉంటే వద్దులే అన్నారు వైదేహి గారు బాధగా. లేదమ్మా, నా జీవిత చరిత్ర వల్ల మిమ్మల్ని అమ్మ అనే అర్హత నాకుందా లేదా అని మిమ్మల్ని అలా పిలవడానికి అని అంటున్న సావిత్రి వైపు చూసి, దేవుడు బిడ్డలు ఇస్తే నీ అంత కూతురు ఉండేది నాకు అంటూ వాళ్ళు చాలా ప్రేమగా సావిత్రిని చూశారు. కొన్నాళ్ళ తర్వాత పెళ్లి చేయాలని సంబంధం చూస్తూ ఉంటే సావిత్రి నేను చేసుకోనని చెప్పేసింది మొహమాటం లేకుండా. ఎందుకు అని అడిగినప్పుడు సమాధానం చెప్పలేకపోయింది. ఎందుకంటే శేషగిరికి పెళ్ళై పిల్లలు ఉండి ఉంటారు, అటువంటి వ్యక్తి గురించి తప్పుగా చెప్పడం కరెక్ట్ కాదు అనుకుని సావిత్రి మౌనంగా ఉండిపోయింది. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి ఎపిసోడ్. రేపు ఇంకొక ఎపిసోడ్తో మేము ముందుకు వస్తాను ఫ్రెండ్స్. బాయ్. మీకు కనుక స్టోరీస్ నచ్చినట్లయితే ఛానల్ని లైక్ చేసి షేర్ చేసుకుని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే మీ మీనా గారి ఛానల్లో ప్రసారం అవుతున్న positive thoughts written by Shri Komanapalli Ganapathirao Ganapathirao గారివి చదివి మీ అమూల్యమైన సమీక్షలు తెలియచేయండి ఫ్రెండ్స్. బాయ్.